తెలుగు ట్రాన్స్లేషన్ చేశారు. అది ఇంకా ప్రింటింగ్లో కూడా రాలేదు. కానీ ఈ అవకాశం, చదువుకునే అవకాశం, వినే భాగ్యం అండ్ తెలుసుకునే భాగ్యం ప్రభువు మనకు కల్పించారు. వారు అనుమతి ఇచ్చారు కనుక మన ఈ బుక్లో ఒక ఒక అధ్యాయం అంటే మెహర్వాన్ జెర్సవాలా గురించి తెలుసుకుందాం ఈ పుస్తకం ద్వారా. అంతకుముందు ప్రతి పుస్తకానికి కూడా ముందు మెహర్ బాబా గురించి రాస్తారు కనుక కొన్ని మాటలు మెహర్ బాబా గురించి తెలుసుకుని ఆ తర్వాత మెహర్వాన్ జెర్సవాలా యొక్క జీవిత చరిత్రను మనం చదువుకుందాం. ఆ అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార పురుషుడైన మెహర్ బాబా పూనాలో జన్మించిన ఆయన అవతార కార్యక్రమానికి మాత్రం అహ్మద్ నగర్ దగ్గరలో ఉన్న మెహరాబాద్ కేంద్రస్థానం అయింది. అహ్మద్ నగరు వ్యవసాయం ముఖ్య వృత్తిగా గల పట్టణం. ఈ పట్టణంలో సాధా అనే ఒక పార్సీ కుటుంబం నివసించేది. ఆ రోజుల్లో వారు సంపన్న కుటుంబంలో ఒకరు. అక్బర్ ప్రెస్ మొదలగు పెద్ద ఆస్తి కలవారు. అది దు అది దూదిని అంటే ప్రెస్ చేసే మిల్ అన్నమాట. అక్బర్ ప్రెస్ అంటే మనం పేపర్లు అవి ప్రింట్ చేసేది అనుకుంటామని ఇక్కడ రాస్తున్నారు. అప్పుడు దూదిని ప్రెస్ చేసే మిల్లుని అక్బర్ ప్రెస్ అని పిలిచేవారు. అదేంటంటే అక్కడ చేసే పని ఏంటంటే దూదిని నడుపుతారనమాట. ఆ వారు ఐదుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు గల పెద్ద కుటుంబం. ఎవరు సాదా కుటుంబం వాళ్ళ సంగతి చెప్తున్నారు. వారంతా మెహర్ బాబాను ఆరాధించేవారు. వారిలో పెద్దవాడైన మెహర్జీకి బాబా తన నామాన్ని నిరంతరం జపించమని ఆదేశించారు. నీ అంతిమ గడియల్లో నా నిజ దర్శాన్ని దర్శనాన్ని పొందగలవు అని ఆయనకు మాటిచ్చారు. మెహర్జీ బాబా మాటలకు నవ్వుతూ, ఓ బాబా, నువ్వు చాలా వాగ్దానాలు చేశావు, కానీ ఎన్నడూ వాటిని అమలు చేయవు అన్నాడు మెహర్జీ. దానికి బాబా, నిజమే, కానీ ఎన్నడూ నా మాట తప్పను అని నొక్కి వక్కాణించారు బాబా మెహర్జీతో. మెహర్జీ మరణించిన తర్వాత నాలుగు రోజులకు వారి కుటుంబంలోని వ్యక్తికి ఒక కల వచ్చింది. మెహర్జీ ఆ కలలో కనిపించి అతనికి మెహర్ బాబా తన మాటను నిలబెట్టుకున్నారు అని చెప్పాడు. అంటే బాబా ముందే చెప్పారు కదా, నా మాటను నిలబెట్టుకుంటాను తప్పను అని. ఆ రకంగా కల ద్వారా బాబా నిరూపించారు. ఆ సోదరుల్లో ఇద్దరు వారి పెద్ద సోదరి మొదట మెహర్ బాబా ప్రేమ పరిధిలోనికి వచ్చారు. పంతొమ్మిది వందల ఇరవై ప్రథమార్థంలో ఆ ఇద్దరు సోదరులు ప్రతిరోజు చాలా దూరం నడిచి వచ్చేవారు. ఎవరు? సాదా కుటుంబంలో ఇద్దరు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. అందులో ఇద్దరు సోదరులు ఏంటంటే మెహర్ బాబా పరిధిలోకి వచ్చారు. వాళ్ళు ఎప్పుడు ఫస్ట్ టైము పంతొమ్మిది వందల ఇరవై ప్రథమార్థంలో ఆ ఇద్దరు సోదరులు కూడా ప్రతిరోజు చాలా దూరం నడిచి వచ్చేవారట.
ఆ అహ్మద్ నగర్ చుట్టుపక్కల నడవడం వారు చాలా ఇష్టపడేవారు. ఒకరోజు వారిద్దరూ అహ్మద్ నగర్ నుండి డోండుకు వెళ్లే మార్గంలో నడిచి వస్తున్నారు. అలా వారు ఆరంగం గ్రామం వస్తుండగా ఆ ప్రాంతంలో కొంతమంది మనుషులుండడం చూశారు. వారంతా పొడవైన తెల్లటి సాద్రా ధరించిన బక్కపలచగా ఉన్న వ్యక్తి చుట్టూ కూర్చున్నారు. వారిని చూచి అక్కడ నిలబడి అతడు ఎవరై ఉంటారు అనుకుంటూ ఆశ్చర్యపోతున్నారు ఆ సోదరులు. వాళ్ళకలా కొన్ని దూరాలు, కొన్ని మైళ్ళ దూరం నడవడం అలవాటు. అలా నడుస్తూ వస్తుంటే ఒకసారి ఆరంగం గ్రాంత గ్రామం ప్రాంతంలో ఒక చోట ఆగారట. అక్కడేంటి ఒక కొంతమంది మనుషులు కూర్చు చుట్టూ ఒక బక్క పలచని వ్యక్తి తెల్లటి సాద్రా వేసుకుని కూర్చున్నట్ట. అది గమనించారు. అతను ఎవరై ఉంటారా అని చూస్తున్నట్ట. ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు. ఆయన వారిద్దరిని దగ్గరికి పిలిచారు. కొత్త వ్యక్తిని సమీపిస్తూ ఏమీ తెలియకుండా ఏం చెయ్యాలో తోచక దగ్గరకు వెళ్లారు సోదరులు. ఆయనే మెహర్ బాబా. అక్కడికి ఆయన కొద్ది రోజుల ముందే నగరు నుండి వచ్చారు. వారితో సంభాషిస్తూ బాబా వారి కుటుంబం గురించి అడుగుతూ ఎంతమంది ఉంటారు అని ప్రశ్నించారు బాబా ఆ సోదరుల్ని. వారు తాము ఐదుగురు అన్నదమ్ములమని, నలుగురు అక్క చెల్లెళ్ళమని చెప్పారు. ఆ మాట విన్న బాబా, కాదు, మీరు ఆరుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు అన్నారు. వారు ఆశ్చర్యపోతుండగా నేను మీ ఆరవ సోదరుణ్ణి అని చెప్పారు బాబా. వారు వెళ్ళిపోతుండగా బాబా వారిని ఆలింగనం చేసుకుని తరచూ వస్తూ ఉండండి అని చెప్పారు. అలా ప్రభు సాదా కుటుంబానికి దగ్గరయ్యారు. ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసిన మిలిటరీ క్యాంప్ ఎత్తివేయడంతో అదే మెహరాబాదుగా మారింది. బాబా దివ్య సమాధి వెలసింది అని రాశారు ఇక్కడ. సోదరులు బాబాని కలిసిన తర్వాత వారి సోదరి గైమాయి, గైమాయి అంటే ఎవరో తెలుసు కదా, ఇరిచి తల్లి, బెహరన్ షా జెస్సావాలాని వివాహం చేసుకుని నాగపూర్లో నివసించేది. ఆమెకు మెహర్ బాబా గురించి తెలియజేస్తూ ఆమె సోదరులు ఆయన మాకు జొరాస్టర్గా తట తలపించాడని, ఆమె ఒకసారి నగరు వచ్చి ఆయనను కలుసుకోవాలని చెప్పారు సోదరులు. అందువలన గైమాయి వేసవి సెలవులలో తన కుటుంబంతో సహా మెహర్ బాబాను కలిసేందుకు వచ్చింది. వారిలో ఆమె తొలి సంతానం ఎరిచి కూడా ఉన్నాడు. దైవీ మానవునికి అంటే అవతారునికి స్నేహితునిగా ఉండాలనేది అతని విధివ్రాత. అంటే ఇరిచి యొక్క విధివ్రాత గురించి రాశారు ఇక్కడ. రామకృష్ణునకు వివేకానందుని వలె ఇరిచి కూడా బాబా దేహాన్ని త్యజించిన తర్వాత వరకు ఆయన దివ్యత్వాన్ని అనుభూతి పొందే అవకాశం దొరకలేదు. బహుశా అది విధి నిర్ణయం కావచ్చు.
ఎరిచి వంటి వ్యక్తి దైవీ మానవునకు కుడి చేయిగా తన పాత్రను నిర్వహించడం కొరకు ఏర్పాటై ఉండవచ్చు. అంటే బాబా కూడా చా ఇరిచి కూడా చాలా సార్లు అనేవారు కదా, అనుమానం వచ్చేది, భగవంతుడా కాదా, ఈయన ఇలా ఉన్నారు అనుకునేవారు కదా. అందుకని ఆ దివ్యానుభూతి ఎంతవరకుట వివేకానందుడు, రామకృష్ణుడికి వివేకానందుడి వలె ఇరిచి కూడా బాబా యొక్క దివ్యా దివ్యత్వాన్ని అనుభూతి ఆయన దేహ త్యాగం తర్వాతే జరిగింది అని రాస్తున్నారు. ఎరిచి వంటి వ్యక్తి దైవీ మానవునికి కుడి చెయ్యిగా తన పాత్రను నిర్వహ అంటే దేవుడు అంటే ఆయన విశ్వ కార్యక్రమానికి అడ్డు తగులుతుందండి. అందుకని ఒక పనిముట్టుగా వ్యవహరించేశాడు ఇరిచి. ఆ తర్వాత బాబా సంగతి అంతా తనకు తెలిసిందని ఇరిచి మాటల్లో కూడా మనం చాలా సందర్భాల్లో విన్నాం. ఒకసారి బాబా తన సన్నిహితులతో అమృతతుల్యమైన ఒక ప్రకటన ఇచ్చారట. మీరు నాకు సన్నిహితంగా ఉంటూ నాలోని మానవతను దగ్గరుండి చూడడం మీ అదృష్టం. నాకు దూరంగా ఉండే నా ప్రేమికులు నాలోని దివ్యత్వాన్ని ఆస్వాదిస్తారు. కానీ నేను నా శరీరం విడిచిపెట్టాక నా ప్రేమికులు ఇక్కడకు ఉప్పెనలా వచ్చి మీ ద్వారా నాలోని మానవతను తెలుసుకోవాలని తపిస్తారు. మీరు వారి కన్నుల్లో ప్రతిబింబించే నా దివ్యత్వాన్ని కనుగొంటారు అన్నట్టు బాబా. అలా బాబా ప్రకటించారట. ఎంత అద్భుతమైన విషయమో తెలుసా అండి ఇది. అంటే ఇరిచి బాబా భౌతికంగా ఉన్నంతసేపు కూడా మండలి కూడా ఒక పనిముట్టులాగా, అంటే సర్వము ఆయనకి ధూళిగా మసిలి, అందుకే మండలి ఏదీ కోరుకోలేదు. ఒక ఒక భ- మోక్షాన్ని కానీ ఒక కోరిక కానీ ఏదీ లేదు. బాబా సంతోషం, బాబా యొక్క సాన్నిధ్యం ఇదొక్కటే కోరుకున్నారు వాళ్ళు, పనిముట్లుగా ఉన్నారు. కానీ బాబా చెప్తున్నారు, ఇప్పుడు నా దగ్గరున్న మీకు నా మానవత అర్థం కాదు. అంటే ఆ దైవత్వం, మానవత్వం ఇవన్నీ కూడా దగ్గ- దగ్గరుండి మీరు చూస్తున్నారు, మీరు చాలా అదృష్టవంతులు. ప్రేమికులు నా దివ్యత్వం దూరం నుండి వాళ్ళు తెలుసుకుంటారు. కానీ వ- మీ దగ్గరికి వచ్చాక అప్పుడు మీరు నా గురించి అడుగుతారు. అంటే చాలా మంది అడిగేవారు, బాబా ఏ ఏ ఆహారం తీసుకునేవారండి, బాబా ఎలాంటి డ్రెస్సులు వేసుకునేవారు, బాబాకి ఏది ఇష్టం, బాబా ఎలా పడుకునేవారు, ఎన్ని గంటలు పడు, ఇలాంటి చిన్న చిన్న విషయాలు, అంటే మానవ మానవుడికుండే అసలు లక్షణాలు ఉంటాయి కదా, అవన్నీ అడిగితే ఇరిచి వాళ్ళు చాలా అద్భుతంగా చెప్పేవారు. అప్పుడు వాళ్ళు చెబుతున్నప్పుడు ఇరిచి వాళ్ళు మానవతను గురించి చెప్తుంటేట ఆ ప్రేమికుల కళ్ళల్లో ఆ మీ ద్వారా నాలోని మానవతను తెలుసుకోవాలని తపిస్తారు, మీరు వారి కన్నుల్లో ప్రతిబింబించే నా దివ్యత్వాన్ని కనుగొంటారు. నిజంగా ఇరిచి ఇరిచి బావూజీ, ఆ, బాల్నాటు వీళ్ళందరూ కూడా తర్వాత అదే చెప్తారు, ఆయన యొక్క దివ్యత్వం ప్రకటితమయ్యేది అని. ఆ, అట్లా మనం కూడా అంటే బా మండలి ప్రెజెన్స్ లో ఉన్నప్పుడు కూడా మనం బాబా ప్రెజెన్స్ ఫీల్ అయ్యాము అంటే దానికి కారణం ఇప్పుడు బాబా చెప్పిన సంగతి. గైమాయికి నలుగురు పిల్లలు. పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరాన పుట్టిన తొలి సంతానం ఎరిచి తర్వాత మణి. అంటే గైమాయి మనకు తెలుసు కదా, ఎరిచి తల్లి. ఆవిడికి నలుగురు పిల్లలు. అందులో మొదటి సంతానం ఎరిచి, తర్వాత మ- ఆ, మను.
తర్వాత మెహరు, ఆ తర్వాత అంటే వీళ్ళ ముగ్గురు తర్వాత పది సంవత్సరాల అనంతరం మెహర్వాన్ పుట్టాట. మనం ఇప్పుడు చెప్పుకోబోయే మెహర్వాన్ జస్తావాలా గురించి. ఆయన పది సంవత్సరాల తర్వాత పుట్టాడు. ఆ బాలునికి బాబాయే ఆ పేరు పెట్టారు. మెహర్వాను పుట్టినప్పటి పరిస్థితులు బాబాతో అతని సంబంధపు లోతులను సూచిస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో మెహర్వాను జనించడానికి అంటే జన్మించడానికి రెండు మూడు సంవత్సరాల ముందు ఆ కుటుంబం మెహరాబాదులో ఉన్న మెహర్ బాబాని దర్శించడానికి అక్బర్ ప్రెస్ నుండి వెళ్ళడం జరిగింది. అలా ఒకసారి వారు వచ్చినప్పుడు బాబా వారిని నాగపూర్ తిరిగి వెళ్ళేటప్పుడు పూనా మీదుగా వెళ్ళి పూనాలో ఉన్న బాబాజాన్ని దర్శించి దర్శించి వెళ్ళమన్నారు. అలాగే వారు ఆమెను దర్శించి నాగపూర్ వెళ్ళారు. అలా వారు వెళ్ళినప్పుడు అది వేసవికాలం, ఎండ విపరీతంగా కాస్తోంది. బాబాజాన్ చుట్టూ జనం విపరీతంగా ఉన్నారు. స్త్రీలు ఒకవైపుగా, పురుషులు మరోవైపుకు నుండి దర్శనానికి ముందుకు తోసుకొస్తున్నారు. ఒకరినొకరు ముందుకు తోసుకుంటూ గందరగోళంగా ఉంది అక్కడ పరిస్థితి. బాబాజాన్ చేతిలో ఒక కొబ్బరికాయ ఉంది. ఆవిడ దానిని ఎవరికో ఒకరికి ఇవ్వాలని చూస్తోంది. ఒక సద్గురువు చేతి నుండి కొబ్బరికాయను అందుకోవడం అత్యంత శుభప్రదంగా నమ్ముతారు అక్కడ. అందువలన స్త్రీలందరూ బాబాజానుకు చేరువుగా వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు. గైమాయి కుటుంబం కేవలం బాబాజాన్ని దర్శించడానికి మాత్రమే చూస్తోంది. అంటే బాబా చెప్పారు కదా వెళ్ళి చూడమని, అది కేవలం ఆవిడ దర్శించడానికే చూస్తుంటే జనాలందరూ ఏంటి ఆవిడ చేతిలో కొబ్బరికాయ ఎవరికి ఇస్తుంది, నాకు ఇస్తే బావుండు అనే తోపులాట జరుగుతోంది అక్కడ. అక్కడంతా కూడా గందరగోళం నెలకొంది. ఇంకా బాబాజానికి తమ వలన మరింత అవాంతరం రాకూడదని గైమాయి తన సోదరి గులు గులామాసితో మనం దూరం నుండి దర్శనం చేసుకుందాం అంది. కానీ గులామాసి కనీసం కొంచెం ముందుకు వెళ్ళగలిగితే బాబాజాన్ సమీపానికి వెళ్ళవచ్చు కదా అంది గైమాయితో. అందువలన చాలా శ్రమపడి వారు బాబాజాన్ ముందుకు వెళ్ళబోతున్నారు. స్త్రీలందరూ వారితో గొడవ పడసాగారు. అలా గొడవ పెద్దదవుతుండగా బాబాజాను కలగజేసుకుని చిరాకు పడుతూ వారందరినీ పక్కకు ఉండమని, నా బిడ్డను నా ముందుకు రానియండి అంది. వెంటనే గైమాయి బాబాజాను చేరుకుని వంగి నమస్కరించింది. బాబాజాను తన చేతిలో ఉన్న కొబ్బరికాయని ఆమె చేతిలో ఉంచింది. అక్కడ చేరిన స్త్రీలందరూ గట్టిగా అరవసాగారు.
గైమాయి ఆ కొబ్బరికాయను ఇచ్చివేద్దాము అనుకుంది. కానీ ఆమె సోదరి దృఢంగా, ఏం చేస్తున్నావు? ఇది బాబాజాను ప్రసాదం, దాన్ని నువ్వే ఉంచుకోవాలి అంటూ ప్రసాదం అందుకుంది అందుకుంది అక్కడ. అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంది? చాలా గందరగోళంగా ఉంది. బాబాజాన్ మీదకి ఎవరికీ లేదు ఇంట్రెస్ట్, ఆవిడిచ్చే కొబ్బరికాయ మీద ఉంది. కానీ బాబాజానికి సర్వాంతర్యామి కదా, సద్గురువు కదా, ఆవిడికి తెలుసు ఎవరికి ఇవ్వాలో. అందుకని వీళ్ళు ముందుకొస్తుంటే తోసేస్తుంటే నా బిడ్డను ముందుకు రానీరా అని చెప్పి గైమాయిని మళ్ళీ ముందుకు లాక్కొచ్చి వాళ్ళకి ఆ చేతిలో కొబ్బరికాయ పెట్టింట. దాంతో ఇంకా గొడవ పెద్దదైంది. గైమా ఏమనుకుంటోంది, ఎందుకు అనవసరంగా ఇబ్బంది, ఆ తిరిగిచ్చేద్దాం అనుకుంది. కానీ సిస్ వాళ్ళ చెల్లెలు మాత్రం ఒప్పుకోలేదు. అలా కాదు, ఇది ప్రసాదం, నీ దగ్గరే ఉండాలని చెప్పి గట్టిగా అదమాయించింది గైమాయిని. ఇది బాబాజాన్ ప్రసాదం, దాన్ని నువ్వే ఉంచుకోవాలి. అటువంటి ప్రసాదం అందుకున్న వారికి గొప్ప వరం పొందబోతున్నారని నమ్ముతారు అని చెప్పింది. అంటే సద్గురువు చేతిలోంచి ఆ కొబ్బరికాయ స్వయంగా ఆవిడే ఇవ్వడం అనేది ఒక గొప్ప వరం. కాబట్టి నువ్వు ఆ వరాన్ని ఎందుకు కోల్పోతావు, నీ దగ్గరే ఉంచుకొని చాలా గట్టిగా అందిట. ఆనాడు ఆమె ఇచ్చిన ప్రసాదం రెండు మూడు సంవత్సరాల తర్వాత మెహర్వాన్ జన్మి జన్మించడమే ఆ వరంగా భావించిందని భావించవచ్చు. అంటే ఆవిడ అలాగా ఆ ఆత్మకి ఆ ఇచ్చిందేమో అని అనిపించవచ్చు అంటున్నారు. అంటే మెహర్వాన్ జన్మకి కారణమయ్యుండవచ్చు ఆ ప్రసాదం అని రాస్తున్నారు ఇక్కడ. గైమాయికి తొమ్మిది నెలలు నిండాయి. ఆమె కానుపు సులభంగా జరగదని అందరికీ స్పష్టమైంది. డాక్టరు చాలా కంగారు పడుతోంది. గర్భంలో శిశువు అడ్డంగా తిరిగాడు. ఆపరేషన్ తప్పదని, అవసరపడుతుందని భావించారు అందరూ. అలా జరిగితే తల్లికి బిడ్డకి ప్రమాదమని ఆలోచిస్తున్నారు. కానీ ఆ డాక్టరు చాందస్తం గల పెద్దావిడ. గైమాయికి మత్తుమందు ఇస్తూ ఏదో విధంగా ఉపాయంతో ఫోర్ క్యాప్స్ ఉపయోగించి బిడ్డను జాగ్రత్తగా బయటికి తీసింది. ఆ స్థితిలో గైమాయి మత్తులో ఉండగా ఆమెకు స్పష్టమైన కల వచ్చింది. అందులో మెహర్ బాబా బాబాజాను, అంటే మెహర్ బాబా బాబాజాను ఇద్దరూ కలిసి ఆమెకు పెద్ద గుడ్డు ఇచ్చారు. అందులో మగబిడ్డను చూసింది ఆమె. కలలోనే గైమాయి అమితానందంతో ఉప్పొంగిపోయింది. ఆమెకు ఆ గుడ్డును అప్పగించి ఇద్దరూ అదృశ్యమయ్యారు. మత్తు వదిలి స్పృహలోనికి వచ్చిన గైమాయి బిడ్డను చూడకుండానే తన బంధువులతో మగబిడ్డ పుట్టాడని చెప్పింది. ఒక పెద్దావిడ నీకు పుట్టింది ఆడ శిశువు అని గట్టిగా చెప్పినా గైమాయి నమ్మలేదు. ఆ మగబిడ్డయే మెహర్వాన్ జస్సావాలా. అంటే ఎంత అద్భుతంగా ఆ అతని జన్మం జరిగింది. అది సద్గురువుల పర్యవేక్షణలో జరగడం అనేది చాలా అద్భుత ఆత్మండి అతను. ఆ దాని ఆయన గురించి మనం తెలుసుకోవడం మన భాగ్యం. ఎందుకంటే బాబాకి చాలా దగ్గరగా పెరిగిన ఆ పసిబిడ్డ మెహర్వాన్ జస్సావాలా. ఆ ఆయన ద్వారా ఆయన జీవిత విశేషాలు తెలుసుకోవడం నిజంగా మన భాగ్యం.
అంటే సద్గురు బాబాజాన్ ద్వారా ఆ ప్రసాదం అందుకోవడంతో కొన్ని నెలలకు ఆవిడ ప్రెగ్నెంట్ అవ్వడం, ఆ తర్వాత ఆపరేషన్ చాలా కష్టం అనుకున్నారు. కానీ ఆ మత్తు మందులో ఇచ్చినప్పుడు ఆవిడకు ఒక కల వచ్చింది గైమాయికి. అందులో బాబాజాను బాబా కూడా ఇద్దరు కలిసి పెద్ద గుడ్డునిస్తే అందులో మే చిన్న బాబు మగ బిడ్డ కనిపించట ఆవిడకి. అందుకని అంటే డెలివరీ అయిన వెంటనే తెలియదు కదా ఎవరు పుట్టారనేది తల్లికి తెలియదు. కానీ ఆవిడకి తెలిసిపోయింది కలలో, అది నిజమని ఆవిడ పూర్తిగా నమ్మింది. సాక్షాత్తు భగ మెహర్ బాబా భగవంతుడని ఆవిడ అనుకుంది కనుక వెంటనే ఏమని చెప్తుంది అందరికీ, నాకు మగబిడ్డే పుట్టాడు అని చెప్పింది. కానీ ఒక ఆవిడ అంటే ఆడ శిశువు అన్నా కూడా కాదు కాదు నాకు మగబిడ్డే పుట్టాడని చెప్పింది. అతనే మెహర్వాన్ జస్సావాలా అని రాశారు. ఇక ఈ మెహర్వాన్ జస్సావాలా యొక్క బాల్యం గురించి రాస్తున్నారు. చిన్నతనంలో మెహర్వాన్ చాలా నెమ్మదిగా ఉండేవాడు, సిగ్గుగా బిడియంగా ఉండేవాడు. కానీ ఎవరైనా దగ్గరకు వస్తే మాత్రం స్నేహపూర్వకంగా ఉండేవాడు. చాలా చురుగ్గా మంచిని మంచి తెలివిని ప్రదర్శించేవాడు. ఎంతో లోతుగా ప్రవహించే నది వంటి వాడివని చెప్పవచ్చు. ఒకసారి బాబా అతన్ని సూచిస్తూ ప్రాపంచిక ధోరణి కలవానిగా కనిపిస్తాడు కానీ కాదు సుమా అన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరంలో బాబా నాగపూర్ వచ్చి జస్సావాలా ఇంటికి వచ్చినప్పటి నుండి వచ్చినప్పటి నాటి నుండి మేర్వాను జస్సావాలాకు మెహర్ బాబా బాగా గుర్తున్నారు. అక్కడ మూడు రోజులు ప్రజాదర్శన కార్యక్రమం జరిగింది. అక్కడికి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. జస్సావాలా ఎస్టేటు చాలా పెద్దది అయినా ఆ ప్రదేశం ప్రజలతో ఉప్పొంగిందా అన్నట్లు జన సందోహంతో కిటకిటలాడింది. జస్సావాలా ఇల్లైన మేరీ లాడ్జ్ హాలులో దర్శనం ఏర్పాటైంది. బాబా ఒక సోఫాలో ఒక పక్కగా కూర్చున్నారు. ఆయన వెనక జస్సావాలా కుటుంబం మండలి వారు నిలబడి ఉన్నారు. ఆనాటి మెహర్ బాబా రూపం మెహర్వాన్ మనసులో లోతుగా నాటుకుంది. ఇంకా చిన్న పిల్లవాడు కదా. ఆ ఆ నైన్టీన్ థర్టీ సెవెన్ లో నాగపూర్లో బాబా ప్రజా దర్శనాలు ఇచ్చారు. ఆ దర్శన విశేషాల్లో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరూ పాల్గొన్నారు. అప్పుడు మెహర్వాన్ జస్సావాలాకి ఆ బాబా యొక్క ఆ రూపం మనసులో బాగా నాటుకుంది అని చెప్తున్నారు. బాబా ఒక సోఫాలో పక్కగా కూర్చున్నారు. వెనక మండలి జస్సావాలా ఫ్యామిలీ ఉన్నారు. ఆనాటి మెహర్ బాబా రూపం మెహర్వాన్ మనసులో లోతుగా నాటుకుంది. ఆయన శిరోజాల వెనక వీపుపై పరుచుకున్నాయి. ఎంతో సుందరంగా ప్రకాశంతో వెలిగిపోతున్నారు బాబా. అంత చిన్న వయసులోనే బాబా శ్రీకృష్ణుడని తిరిగి వచ్చాడని అతని మనసులో స్థిరంగా నాటుకుంది. ఆ రోజులలో మేరువాంచే కృష్ణాజీ అని పిలిపించుకోవడం బాబాకి చాలా ఇష్టంగా ఉండేది. పదే పదే బాబా అతనిచే అలా పిలిపించుకునేవారు. అంత చిన్న వయసులో బాబాని అవత భగవంతుడు అవతారుడని తెలిసి తెలిసిపోయింది చూడండి. అంటే బాబాని కృష్ణాజీ అని పిలిచేవారట.
బాబా కూడా ఆ పిలుపు చాలా నచ్చి పదే పదే ఆ పిలుపు పిలవమనేవారట ఆ మేర్వాన్ జెస్సవాలాని. ఒకసారి బాబా దర్శనం ఇస్తారని చెప్పడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు మరికొంతమంది స్నేహితులు మాత్రమే సమావేశానికి వచ్చారు. బాబా దర్శనం ఇవ్వడానికి ముందు మెహర్వాను బాబా కొరకు ఒక చిన్న దండ తయారు చేశాడు. దానిని పట్టుకుని కూర్చుని మూల కూర్చున్నాడు. అంటే చిన్న పిల్లవాడు కదా, ఆ దండ పట్టుకుని మూల కూర్చున్నాడు. సహజంగా బిడియం కలవాడు. బాబా దగ్గరికి వెళ్ళి తాను తయారు చేసిన దండను బాబా మెడలో ఎలా వెయ్యాలో తెలియడం లేదు ఆ చిన్నారి మేర్వాన్కి. అక్కడి నుండి కదిలి వెళ్ళాలంటే సిగ్గు. చివరికి ఆ దండను రెండు ముక్కలుగా చేసి పక్కన పడేశాడు. అంటే ఎంతకీ అవకాశం దొరకట్లేదుగా, కొంచెం అలకొచ్చింది. దాంతో ఆ దండనంతా ముక్కలు చేశాట. కానీ ఆ ఏ చిన్న విషయమైనా బాబా దృష్టి వదలకుండా తప్పించుకుని పోదు కదా. ఆ సమయంలో బాబా గైమాయితో నీ బిడ్డను తీసుకువచ్చి నాకు అతనిచే పూలదండ వేయించమని చెప్పారు. బాబాకు అంతా తెలుసు, అన్ ఎన్- ఎక్కడ ఏం జరిగినా ఆయనకి అన్ని తెలిసిపోతుంది కనుక ఆ చిన్న చర్య ఆయన గమనించేశారు. అందుకని గైమాయితో చెప్తున్నారు, నీ బిడ్డను తీసుకురా, నా మెడలో పూలదండ వేయించు అని. మేర్వాను తాను పాడు చేసిన పూలదండతో వచ్చాడు. బాబాయే అతనికి ఆ దండను అతికించడంలో సాయం చేశారు. బాబా ఆ మేర్వాన్కు సులభంగా అందేలా ముందుకు వంగి అతనిచే మెడలో దండ వేయించుకున్నారు. అప్పుడు అతనికి ఆప్యాయంగా తన ఆలింగ భాగ్యాన్ని ఇచ్చారు. ఆ చిన్న హృదయం అలిగిందని తెలిసి బాబాయే స్వయంగా ఆ దండంతా చెదిరి కొట్టేసుకున్నాడు కదా, బాబా దగ్గరుండి సరిచేయించి ఆయన వంగి ఆ చిన్న చేతులతో బాబా తన మెడలో దండ వేయించుకున్నారట. అంతేకాకుండా అద్భుతమైన ఆలింగ భాగ్యాన్ని కూడా ఇచ్చారు ఆ చిన్నారి మేర్ మేర్వాన్ జస్సావాలాకి. దైవీ మానవుని లీలలు అమోఘంగాను ఆశ్చర్యంగాను ఉంటాయి. ప్రతి ప్రేమికుని జీవితంలో మధుర స్మృతులను అందంగా కూర్పు చేస్తారు. ఆయనతో వారి సంబంధాన్ని పటిష్టం చేస్తూనే తన లీలలను ప్రదర్శించడం ఆ లీలా వినోదునికి సహజమైన విద్య. అటువంటి అద్భుత క్షణాల్లో తన ప్రేమికుని హృదయంలో ఉంటూ అతని హృదయానికి వేదన కలిగిస్తూ అతనితో అజ్ఞానమనే తెరను తొలగించడానికి సిద్ధం చేస్తూ ఉంటాడు పరమాత్మ. ఆయన దివ్యమైన మానవతను ప్రదర్శిస్తాడు. సహజంగా ప్రేమికుని స్థాయికి దిగి ఉపశమింపజేసే ఆలింగనం యొక్క సంతృప్తినిచ్చి ఆ సంఘటనకు ముగింపునిస్తారు. చాలా అద్భుతంగా రాశారండి. అంటే అంతలోనే అలక, ఆ ప్రేమ వాల్యూ, ఆ విలువ తండ్రికి తెలిసిపోతుంది. అందువలన ఆ ప్రేమకు కొంత అలక చేర్చి వాళ్ళు కొంచెం హట్ అయ్యే టైంకి మళ్ళీ ఒక చక్కటి అద్భుతమైన ఆ చర్య చేసి ఆఖరి వాళ్ళు సంతృప్తి పడేలా ఆలింగనం ఇవ్వడం, ఇదంతా ఒక దివ్య లీలా క్రీడ. ఆయనకి ఎంతో ఆనందం, ప్రేమికునికి కూడా అది ఒక అద్భుత సంఘటన అవుతుందని. అలా ప్రతి సంఘటన ఆ కొన్ని కొన్ని సంఘటనలు ఆ ప్రేమికుల హృదయాలలో చిరస్థాయిగా ఉండిపోవడానికి ఇంత చక్కటి ముగింపు ఇస్తాడు.